Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పదహారవ శాసనసభ సమావేశాలు దిగ్విజయంగా ముగిశాయి. దిగ్విజయంగా ముగిశాయి అనే దానికి ఎక్కడో ఒకటి మిస్ అయింది పుష్ప. యా, ఒకటి మిస్ అయింది. అన్ఫార్చునేట్లీ ఇక్కడ పదకొండు మిస్ అయ్యాయి. ఒక చారిత్రాత్మక తప్పిదంగా ఒక పదకొండు మిస్ అయ్యాయి. ఆ పదకొండు ఏంటంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మత్స్యరాస విశ్వేశ్వరరాజు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, దాసరి సుధా, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, why Balanagi Reddy, Busine Virupakshi, Sivaprasad, Bujepalli Sivaprasad Reddy, Peddireddy Dwarkanath Reddy, Tatiparthi Chandrasekhar, Regam Matsyalingam. ఈ పదకొండు మంది ఈ పదకొండు మంది పదహారవ శాసనసభ సమావేశాల్లో మిస్ అయ్యారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ వర్గాలు పదహారవ శాసనసభకి సంబంధించినటువంటి గ్రూప్ ఫోటోగ్రాఫ్ని రిలీజ్ చేశాయి. గ్రూప్ ఫోటోగ్రాఫ్ని రిలీజ్ చేసినప్పుడు దాంట్లో ముఖ్యమంత్రి గారు, స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ, ఆ తర్వాత ఉన్నటువంటి సీనియర్ ఎమ్మెల్యేలు అందరూ కూడా లైన్లో వరుసగా ఉన్నటువంటి ఒక నూట అరవై నాలుగు మందితో కూడినటువంటి చిత్రం ఆంధ్రప్రదేశ్ శాసనసభ వారు పంచుకున్నారు. దాంట్లో ఈ పదకొండు మంది మిస్ అయ్యారు. శాసనసభకి దేనికి ఎన్నుకున్నది మనం? మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలని, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వీటికి సంబంధించి మనకి కేటాయించబడినటువంటి సమయంలో, ఎమ్మెల్యేకి మనకి కేటాయించబడిన సమయంలో లేచి ప్రశ్నించి నా నియోజకవర్గ ప్రతినిధిగా నా దగ్గర ఉన్నటువంటి రెండు లక్షల ఓటర్లు, మూడు లక్షల ఓటర్ల నియోజకవర్గం అనుకుంటే వాళ్ళందరికీ కూడా ఒక ప్రతినిధిగా నేను ఈరోజు రిప్రజెంట్ చేస్తున్నాను అంటే ఈరోజు వాళ్ళ గొంతులన్నీ కూడా పార్లమెంట్ మన అసెంబ్లీలో వినిపించకుండా బలవంతంగా కేవలం ఒక మూర్ఖపు పిడివాదంతో ఒక మూర్ఖపు పిడివాదంతో వీళ్ళందరినీ కూడా అటు పదిహేనవ శాసనసభ సమావేశాలకి ఇటు పదహారవ శాసనసభ సమావేశాలకి కూడా వెళ్ళనివ్వకుండా చేసినటువంటి మూర్ఖత్వం జగన్మోహన్ రెడ్డిది. బీయింగ్ ఎన్ ఎమ్మెల్యే నలభై శాతం ఓట్లు సారీ ముప్పై ఐదు పాయింట్ సారీ ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు ఏవైతే ఉన్నాయో ఈ ముప్పై ఐదు ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్ల గొంతుని వినిపించనివ్వకుండా, అది కూడా నా ఇష్టం, నాకు వేశారు కాబట్టి ఓట్లు నేను రోడ్డు మీదే వినిపిస్తా, నా ప్రెస్ మీట్లోనే వినిపిస్తా అనేటువంటి దానికి ఇటు అసెంబ్లీ నుంచి జీతం తీసుకుంటూ, ప్రజల సొమ్ముని జీతంగా తీసుకుంటూ ఆ మొత్తం వచ్చేటువంటి అలవెన్సెస్ ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఇవాళ ఖాళీగా కూర్చుంటున్నారు. మేము రోడ్ల మీద తిరుగుతూ ఉంటున్నారు. ఇదెక్కడ న్యాయం? ఎన్నుకున్నది సభకు వెళ్ళడానికే కదా. పోనీ ఆ సభ ఏమైనా సంవత్సరం మొత్తం సాగుతుందా, అటెండెన్స్ లేదనుకోవడానికి ఇంకోటి అనుకోవడానికంటే జరిగేది పది నుంచి పదిహేను రోజుల పాటు సభ. ఖచ్చితంగా వస్తుంది సమయం మాట్లాడడానికి, ప్రశ్నలు అడగడానికి సమయం వస్తుంది, చర్చలకి పట్టుబట్టచ్చు. బలం లేకపోయినప్పటికీ కూడా చర్చలకి పట్టుబట్టచ్చు. చర్చ మొదలయ్యింది అంటే ఖచ్చితంగా అడ్డుకుంటారు, మాట్లాడతారు, దాని మీద వాస్తవాలు కూడా ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంటుంది. ఇవన్నీ వదిలేసి నేను రోడ్డు మీద అబద్ధ ప్రచారం చేసుకుంటూ తిరుగుతాను, ఇలాగే ఉంటాను అంటే ఎంతవరకు దాన్ని సమంజసం అనాలి? ఇది ఒక చారిత్రాత్మక తప్పిదం అంటారు. ఆ రోజు ఎన్టీఆర్ మరి వెళ్ళలేదు కదా అంటే ఎన్టీఆర్ ఒక్కడే వెళ్ళలేదు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళొద్దు పోనీ, మిగతా పది మందిని పంపిస్తే ఏం పోయింది? నేను ఎన్టీఆర్ని ఫాలో అవుతాను, ఆయనలాగే రూపాయి జీతం తీసుకుంటాను అని చెప్పి రూపాయి జీతగాడు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు అనేది గతంలో మనం చూసాం. ఇప్పుడు మొత్తం పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎన్నికైనప్పుడు అందులో ఒకరిని వదిలేసి అధ్యక్షుడిగా పార్టీ నేను రాను, నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తానంటే వెల్ ఫైన్, తప్పులేదు. ఆ గోల్ పెట్టుకుని దాన్ని రీచ్ అయ్యేటువంటి కార్యక్రమంలో ఉండొచ్చు. మరి మిగతా పది మంది కూడా వెళ్ళి ప్రజల వాయిస్ని అక్కడ వినిపించాలి కదా. ఇక్కడ వాయిస్ అనేది లేకుండా, గొంతు అనేది ఎత్తకుండా, రోడ్ల మీద మేము గొంతు చిచ్చుకుంటాం, గుడ్డలు చింపుకుంటాం, మాట్లాడితే పోలీసుల బట్టలు ఊడదీస్తాం, ఇలాంటి వ్యాఖ్యానాలు చేస్తూ కూర్చోవడం అనేదా ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి చేయగలిగినటువంటి పని? ఇదే బాధ్యత. ఈ నూట అరవై నాలుగులో పదకొండు మిస్సింగ్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరంటున్నట్టుగా ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం వేసినటువంటి ఓట్ల గొంతు పా మన అసెంబ్లీలో వినబడకపోవడమే, అసెంబ్లీలో పూర్తి స్థాయిలో వినబడకపోవడమే. మేము రోడ్డు మీదకి వచ్చి అరుస్తామంటే ఈ నూట అరవై నూట అరవై నాలుగు మందికి ఇచ్చినటువంటి గొంతులు లేస్తాయి. రోడ్డు మీద అరవడానికి మీరెవర్రా? మిమ్మల్ని అరవమన్నది వెళ్ళి అక్కడ అసెంబ్లీలో మీకు ఇచ్చే జీతాలు కానీ ఇవన్నీ కూడా దానికి ఇస్తున్నాము, మీరు ఇష్టం వచ్చినట్టు వచ్చి రోడ్డు మీదకి ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాము, పాలనని సాగనివ్వము, మా గొంతు నొక్కేస్తాము, ఇది అంటే మేమెందుకు ఊరుకుంటామని వాళ్ళు తిరగబడతారు. అప్పుడు ఎవరికి నష్టం? జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా ఎస్ డెఫినెట్గా రాజకీయంగా ఆయనకి నష్టం, ఆయన వదిలేస్తాడు, నాకేం పర్లేదులే అనుకుంటాడు. కానీ మిగతా వాళ్ళకి అలా కాదు కదా. తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఉన్నారు, అలాంటి వాళ్ళకి కాదు కదా. ఫస్ట్ టైం ఎమ్మెల్యే, అసెంబ్లీ మొహం కూడా చూడలే, కేవలం ప్రమాణ స్వీకారం రోజు మాత్రమే చూసినటువంటి తప్ప మళ్ళీ ఆయన కనీసం చూడలేదు. చూడనటువంటి పక్షంలో ఏ విధంగా వీళ్ళు జస్టిఫై చేసుకుంటారు ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడు? సో మళ్ళీ ఒకసారి లిస్ట్ చదువుతానండి. పదకొండు మంది, ఎందుకంటే గుర్తు పెట్టుకోవాలి, ఈ పదకొండు మందిని కూడా గుర్తు పెట్టుకుని తీరాలి. ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి, పులివెందుల నియోజకవర్గం. పాడేరు మత్స్యరాస విశ్వేశ్వరరాజు, పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బద్వేలు దాసరి సుధా, రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మంత్రాలయం why Balanagireddy, Aluru Busini Virupakshi, Darsi Boochepalli Sivaprasad Reddy, Thamballapalle Peddireddy Dwarakanath Reddy, Yerragondapalem Tatiparthi Chandrasekhar, Araku Regam Matsyalingam. ఈ పదకొండు మంది ప్రజల సొమ్ముని, పన్నులుగా కట్టినటువంటి సొమ్ముని జీతాలుగా తీసుకుంటూ ఓట్లేయించుకున్నటువంటి ప్రజల గొంతుని అసెంబ్లీలో వినిపించకుండా ఒక చారిత్రాత్మక తప్పిదానికి పాల్పడుతున్నారు. పదహారవ శాసనసభ అయిపోయింది. ఇక తదుపరి వీళ్ల మీద మిగిలినటువంటిది కేవలం అనర్హత వేయడం మాత్రమే.
అనర్హత వేయడం మాత్రమే ఇక మిగిలింది. దానికి కూడా ఏదో చెప్తున్నారు, క్లాజులు చెప్తున్నారు, అది చెప్తున్నారు, అక్కడ అవ్వదు ఇక్కడ అవ్వదు అని. వీళ్ళు చెప్పినటువంటిదే గతంలో ప్రతిపక్ష హోదా ఇస్తే తప్పితే మేము సభకి రాము అని పట్టుబట్టు కూర్చున్నారు. కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలిసి కూడా ఆ రోజు ఒక నీతి ఈ రోజు ఒక నీతి అన్నట్టుగా డబుల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఇరవై మూడు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీకి అందులో ఒక నలుగురు ఐదుగురు లాగేస్తే ప్రతిపక్ష హోదా కూడా చంద్రబాబు నాయుడికి ఉండదు, he is just an M L A, after all ఎమ్మెల్యేగా మిగిలిపోతాడు అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు తనకి వచ్చినటువంటిది కేవలం పదకొండు సీట్లు అయినప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా కోసమే నేను పోరాడతాను, నాకు అది ఇస్తేనే వస్తాను అంటే ఏమనాలి? పైగా వీళ్ళ ఎమ్మెల్సీలతోటి పులివెందుల ఎమ్మెల్యేగా పిలిపించుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదట. కానీ పులివెందుల పులి అంటే మాత్రం ఆయన పలుకుతాడు, కానీ పులివెందుల ఎమ్మెల్యే అంటే మాత్రం పట్టించుకోడు. అంటే ఒక జంతువుతో పోలిస్తేనే ఆయనకి వాల్యూనా? మనిషిగా ఆయనకంటూ ఎటువంటి వాల్యూ లేదా? వాళ్ళ ఎమ్మెల్యేలకు అటువంటి వాల్యూ ఏం లేదా? ప్రజలు అడిగితే పొద్దున్న సమాధానం ఏం చెప్తారు, నేను ఎందుకు వెళ్ళలేదు అంటే? అక్కడికి వెళ్ళి కదన్నా వాళ్ళు పంపేస్తే కదా ఇగో గంటేస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడాలి. మీరు వెళ్లకుండానే మమ్మల్ని రానివ్వట్లేదు, ఇది చేయట్లేదు అని మాట్లాడడం అంటే ఏంటి అని వాళ్ళు అడిగితే సమాధానం ఉంటుందా? అఫ్కోర్స్ డెఫినెట్గా ఉండదు. సో ప్రజాస్వామ్యంలో రాజకీయ విలువలు అనేటువంటి వదిలేసినటువంటి సంఘటనలు ఇది కూడా ఒకటేమో. ప్రజలు వేసిన ఓట్లకి విలువ లేదు అని చెప్పేటువంటి దానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మిగిలిపోతుంది, సెట్ బై ఎగ్జాంపుల్ లాగా. ప్రజాస్వామ్య విలువలు అనేటువంటి వాటికి వీళ్ళు తిలోదకాలు ఇచ్చేసి చేసేటువంటి ఒక ప్రయత్నంగానే వీటన్నిటిని కూడా మనం భావించాలి తప్పితే ఇంకేమీ లేదు. ఏమన్నా అంటే మా ఓటర్లు వేరే ఉన్నారు, మా మా ఎమ్మెల్యేలు, మా శాసనసభ వేరే ఉంది అనేటువంటి స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారు అంటే ఎటువంటి హక్కు మనం వాళ్ళకి ఇచ్చాము ఓటర్లుగా అనేది ప్రజలు ఇక్కడ ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. సో ఇటువంటివి మళ్ళీ ప్రజాస్వామ్యంలో రిపీట్ అవ్వకూడదు. ఇక మిగతా పార్టీ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆలోచిస్తారు, మనం ఎటువంటి లాస్ బ్రేక్ చేస్తున్నాం, ఇలాంటి పద్ధతులను వీటిని మనం ఫాలో అయ్యి అని చెప్పి ఆలోచించి ప్రజల గురించి ఆలోచించడం ఇక ముందన్న మొదలు పెడతారు. లేదంటే ఇదొక దుష్ట సాంప్రదాయంగా మిగిలిపోతుంది. ఆఖరికి ఒక చిన్న పిల్లవాడికి స్కూల్లో హాజరు లేదంటేనే వాడిని డిమోట్ చేస్తారు. అలాంటిది మేము వెళ్ళను కూడా వెళ్ళం మాకు అక్కడికి అంటూ ప్రజాస్వామ్యంలో అతిపెద్ద దేవాలయం అయినటువంటి శాసనసభని ఇంత నిస్సిగ్గుగా అవమానిస్తున్నారు అంటే వీళ్ళకి ప్రజాస్వామ్యం అన్నా రాజ్యాంగం అన్నా ఎటువంటి గౌరవం ఉందనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. చూద్దాం, అట్లీస్ట్ పదిహేడో శాసనసభ సమావేశాలకైనా వెళ్ళి అనర్హత పెట్టి తప్పించుకుంటారా, లేదు మేము తప్పించుకోము, మా ఇష్టం, మేము ఇలాగే ఉంటామని చెప్పి ప్రజాగ్రహానికి గురవుతారా? ఎందుకంటే రెవెన్యూ యాక్ట్ అనేది ఇక్కడ యూజ్ చేయాలి అని రేపు పొద్దున్న ప్రజలు తిరగబడి ప్రభుత్వం మీద అల్టిమేటం తీసుకొస్తే ఖచ్చితంగా వీళ్ళకి ఇచ్చినటువంటి జీతభత్యాలు కానీ, అలవెన్సులు కానీ, సెక్యూరిటీ కానీ మొత్తం అంతా ముక్కు పిండి వసూలు చేసేటువంటి అధికారం ఉంటుంది. And of course yes definitely we can go to the courts to do that. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.